బియ్యానికి మూడు వందలు.
అమ్మా, నీకు విషయం చెప్పాలంటే ఏడుపు వస్తుందమ్మా.
ఏడవలసిన అవసరమే వచ్చిందిరా బాబ్జీ.
ఇంట్లో నాన్న సంగీతంతో హింసిస్తున్నాడని చదువుకోవడానికి బీచ్కి వెళ్ళాను. అక్కడ వాచి పోయిందమ్మా. ఎల్లుండి నుంచి పరీక్షలు, కనీసం చేతికి సెకండ్ హ్యాండ్ వాచ్ అయినా ఉండాలిగా. ఓ వంద రూపాయలు బొమ్మా.
ఈసారైనా తగలేసుకోకుండా వాచి కొనుక్కో.
అలాగే.
ఇదిగో వంద. అయినా వాచి బారేసుకోవడం ఏమిట్రా పిచ్చి వెధవ.
ఇదిగో పార్వతి, ఇందాక వీధిలోంచి వస్తుంటేను కొందరు పెద్ద మనుషులు కనిపించి త్యాగరాజ ఉత్సవాల దగ్గరికి వస్తున్నాయి కదా, నా వంతు ఓ ఐదు వందల రూపాయలు విరాళంగా ఏమని భైరవ రాగంలో బావురమన్నారే.
ఐదు వందలే?
నేను ఇలాగే అన్నాను.
మీరిస్తాను ఒప్పుకున్నారా?
కుటుంబం బరువు బాధ్యతలు తెలిసిన వాడిని నేను ఎందుకు మాటిస్తానే? కావాలంటే రెండు లేక మూడు వందలు విరాళంగా ఇస్తాను, ఆ రోజు ఉచితంగా కచేరీ చేస్తానని మాటిచ్చాను.
ఆ పైసా కూడా అడగం, మీ కచేరీ మాత్రం వద్దు బాబు అని దండం పెట్టుంటారు, అంతేనా?
కమాచు రాగంలో కాళ్ళు చేతులు వెరక్కొడతాను. నా కచేరీ అంటే బొత్తిగా భక్తి శ్రద్ధలు లేవు. ఆఖరి మాటగా రెండు వందల రూపాయలు విరాళంగా ఇస్తాను అన్నానే, ఇవ్వకపోతే బాగుండదు, ఆ తర్వాత నీ ఇష్టం. త్యాగరాజ స్వామి నిన్ను ఆశీర్వదిస్తాడు.
మూడు నాలుగు ఐదు.
అమ్మగారు పాలకు డబ్బులండి. అమ్మగారు పచారీ సామాన్లు డబ్బులండి. అమ్మగారు నా జీతం అండి.
అమ్మగారు నా జీతం డబ్బులండి.
అమ్మగారు పాలకు డబ్బులండి.
అమ్మగారు నా పాల డబ్బులండి.
అమ్మగారు పచారీ సామాన్లు డబ్బులండి.
అమ్మగారు బాబు కృష్ణ, నా వల్ల కాదురా.
అమ్మగారు
అమ్మా, డబ్బు సంపాదించడం ఎంత కష్టమో ఖర్చు పెట్టడం కూడా అంతే కష్టం అమ్మా. ఖర్చు పెట్టే విషయంలో మనసుని మమతని కాస్త కట్టేసుకోవాలి. రే బాబ్జీ, బాబ్జీ,
ఏంటన్నయ్యా?
నీకు వంద రూపాయలు ఎందురా?
వాచ్ బీచ్, వాచ్ బీచ్.
ఆ కొట్టానంటే దవడ వాచి బీచ్లో గోచితో పరిగెడతావు రాస్కెల్. ఇదేంట్రా?
అరే, ఇది ఎక్కడ దొరికిందన్నయ్యా?
ఆ చమల్లాల్ కొట్లో నువ్వు తాకట్టు పెట్టిన చోట దొరికిందిరా. డెబ్బై ఐదు రూపాయలు ఇచ్చి విడిపించి తీసుకొచ్చాను. ఆ వంద రూపాయలు ఇటిచ్చి వాచి తీసుకో. చూడు, ఎక్కువ భయం నటించక.
రేయ్, మొహం మీద కొట్టానంటే భూపాల రాగంలో భారీ ఎత్తున ఎడుస్తావు. సినిమా హాల్లో తెరల మీద పువ్వులు చల్లడానికి, చిల్లర చల్లడానికి వాచీలు తాకట్టు పెట్టుకుంటారా? అడ్డగాడిద అడ్డగాడిద అని.
వాడు అడ్డగాడిదైతే మరి నీ సంగతి విన్నానా?
నా సంగతి వేర్రా.
ఏమిటి, త్యాగరాజోత్సవాలు జరిగి నెల కూడా కాలేదు, మళ్ళీ త్యాగరాజోత్సవాలు ఎక్కడి నుంచి వచ్చానన్నా?
అవి త్యాగరాజోత్సవాలు కాదురా, సంగీతం నీకు తెలీదు, అవి రాగరాజోత్సవాలు.
మాయరాగరాజోత్సవాలు.
సరే
పేకాట ఆడడానికి ఇంట్లో అబద్ధం చెప్పి డబ్బు తీసుకోవడానికి సిగ్గుపడాలన్నా.
అరే, నువ్వు చెప్పుడు మాటలు చెడిపోతున్నావురా. నేను ప్యాకెట్ ఆడుతున్నాను ఎవరు చెప్పారా నీకు?
ఎవరు చెప్పారా?
ఎవరు చెప్పారు చెప్పు.
చెప్తా.
పిచ్చివాడు.
ఆ మూట ఏమిట్రా?
ఈ మహానుభావుడు పేకాట్లో ఓడిపోయి బట్టలన్నీ తాకట్టు పెడితే విడిపించి తీసుకొచ్చాను.
అవ్వా,
ఓహో, అందుక ఇందాక పేపర్ అడ్డం పెట్టుకుని గదిలో పరిగెడుతున్నారు.
ఏమండి
మొగుడు ఏమైనా అంటే కళ్ళు పోతాయే. ఇక నేను చెప్పాల్సింది ఏమీ లేదురా. ఇదిగో రెండు వందల రూపాయలు. వంద రూపాయలు ఇవ్వరా.
పితృభక్తి లేదు.
చూసావమ్మా, ఖర్చు పెట్టడంలో నీకు నాకు ఉన్న తేడా.
నువ్వెంతో కష్టపడి తెచ్చి డబ్బు వీళ్ళిలా తగలేస్తారని నేను ఎలా అనుకుంటానురా అన్నట్టు మర్చిపోయాను. ఇంటికెళ్ళావిడే అద్దె కోసం కబురు చేసింది.
ఓహో, అదో సమస్య ఉంది కదూ, నేను వెళ్ళి తేల్చుకొస్తా.
ఏమండి, టిఫిన్ రెడీ చేశాను, రండి తిందురు గాని. తినడం పడుకోవడం తప్ప ఏమీ చేత కాదు. రావయ్యారా, అద్దె డబ్బులు తీసుకొచ్చావా?
ఆ పని మీద వచ్చానండి, కానీ టిఫిన్లు పెడుతూ ప్రొఫైల్లో నుంచున్న మిమ్మల్ని చూస్తుంటే అదేదో సినిమాలో రేఖలా అనిపించి అక్కడే నిలబడిపోయానండి. కొంచెం ఇటు తిరుగుతారా? అరే రే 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 రే, కొద్దిగా అటు తిరుగుతారా? అయ్యయ్యో,
నువ్వు మరీ చెబుతావయ్యా, నేను రేఖలా ఉండడం ఏమిటి? ఆ అమ్మాయి నాకన్నా కొంచెం సన్నం అనుకుంటాను.
సన్నం కాబట్టే మీ అంత అందంగా కనిపించదండి. చూసారా, మీరు అలా నవ్వుతూ ఉంటే మీ బొగ్గ మీద సొట్టలు బాబీ సినిమాలో డింపుల్ కపాడేలా కనిపిస్తున్నారండి.
ఆ పిల్ల నాకన్నా ఒకటి రెండు సంవత్సరాలు చిన్నదనుకుంటాను.
చిన్నది కాబట్టే మీ అంత మెచ్యూరిటీ ఆవిడలో లేదు. పొరపాటున మీరు పెళ్లి చేసుకున్న హౌస్ వైఫ్ గా సెటిల్ అయ్యారు కానీ మీరు గనక సినిమాలో చేరినట్లయితే ఆ శ్రీదేవి జయప్రద మీ ముందు ఎందుకు పనికొస్తారండి?
అదేమిటయ్యా నుంచోని మాట్లాడతావు? కూర్చో, టిఫిన్ తిందు కాని.
<laughs> దాందే ఉందండి, అస్సలు మీ ఫిగరు కలరు కాలేజ్ అమ్మాయిలు కూడా ఉండదండి.
నువ్వు మరీ పొగిడేస్తున్నావు బాబు, ఇంకో దోశ వేసుకో.
టిఫిన్ గా నన్ను పిలిచి దోసేసుకో దోసేసుకొని అతనికి పెడతానేంటి?
అబ్బా, నీకెప్పుడు తిండి పిచ్చే. ఇంటికొచ్చిన గెస్ట్కు పెట్టాలి కదా.
గెస్ట్కి పెట్టి నాకు అభ్యంతరం లేదు, కానీ నాకు కూడా తగలే.
తినండి. బాబు, నీకు హార్లిక్స్ కావాలా, బోన్విటా కావాలా?
ఉల్లాసానికి ఆనందానికి వాడండి హార్లిక్స్.
అయితే అదే తీసుకొస్తాను.
ఏమండి, వన్ మినిట్, వెనక నుంచి మీ మూమెంట్స్ చూస్తూ ఉంటే.
ఆ మూమెంట్ ఎలా ఉంటుందో ముందు నాకు చెప్పు, నేను తర్వాత దానికి చెప్తాను.
అదేమిటండి అలా విసుక్కుంటారు? ఆ అబ్బాయి ఏదో సరదాగా మాట్లాడుతుంటే.
ఏమండి, ఆయన ఇప్పుడే ఇలా విసుకుంటున్నారు, ఇక నేను అద్దె డబ్బులు ఇవ్వలేనన్నాను అనుకోండి, ఇంకెంత విసుకుంటారో.
ఆయన విసుకోకుండా నేను చూసుకుంటానుగా, మీరు ఊరుకోండి.
అది కాదే.
చూడు బాబు, అద్దె ఈ నెలలో ఇవ్వలేకపోయినా వచ్చే నెలలో ఇద్దు గాని టిఫిన్ తిను.
thanks అండి.
ఏమయ్యా, నా తిండి తింటూ నాతో అబద్ధం చెప్పకూడదు, నిజం చెప్పు. మా ఆవిడ శ్రీదేవిలాగా జయప్రదలాగా ఉందే.
మీరు అడిగారు కాబట్టి నిజం చెప్తున్నానండి. మీరు మాత్రం ఈ పక్క నుంచి చూస్తే శత్రుఘ్న సిన్హా అలా ఉన్నారు. హైట్ విషయంలో కొంచెం తగ్గారు కాబట్టి రిషి కపూర్ గాని, పెరుగున్నట్టయితే అమితాబ్ బచ్చనే. అసలు మీ పర్సనాలిటీకి ఈవిడ ఎలా పెళ్లి చేసుకున్నారండి?
ఏమిటోనయ్యా నా తలరాత, నా కర్మ.
ఆ
నిజానికి అదృష్టం బాగుంటే ఏ రేఖలో శ్రీదేవిలో చేసుకోవాల్సిన వాళ్ళే కదా.
ఆ ఫ్యూచర్లో చేసుకోవచ్చేమో. Anyway, best of luck.
<laughs> ఈ దశ కూడా వేసుకో, ఏం మొహాట పడకు, పళ్ళు కూడా ఉన్నాయి.
Thank you. అలాగే
ఏరా, మళ్ళీ అబద్ధాలు చెప్పి ఆ దంపతులిద్దరిని మోసం చేసి అద్దె బకాయి వేశావు ఏ?
అమ్మా, జీవితంలో బ్రతకాలంటే మాటలైనా ఉండాలి, నోట్లైనా ఉండాలి. అసలు నీకు ఇంకో విషయం చెప్పనా? బారసాల నాడు నాకు రామకృష్ణ అని పేరు పెట్టి రామాని పిలవడం మానేసి కృష్ణాని ఎందుకు పిలుస్తున్నావే? అందుకేనేమో అబద్ధాలు చెప్పడం జీవితానికి తప్పనిసరి అయిపోయింది. ఉద్యోగంలోనూ అబద్ధాలు చెప్తున్నాను, ఇల్లు గడవడానికి అబద్ధాలు చెప్తున్నాను. కానీ ఈ అబద్ధాలు చెప్తున్నందుకు నేనేం బాధపడడం లేదమ్మా.
ఎందుకంటే నేను అబద్ధాలు చెప్తుంది నా కోసం కాదు, నా కన్నవాళ్ళ కోసం, నాకున్న వాళ్ళ కోసం, అంతే.
ఒరే రామకృష్ణ, కృష్ణుళ్ళ నువ్వు అల్లరి చేసి అబద్ధాలు చెప్పినా నీకు రాముళ్లాంటి మంచి మనసుంది. అది చాలరా మాకు.
పిక్నిక్ బ్రహ్మాండంగా గడిచింది. ఇక్కడి నుంచి వెళ్ళాలంటే మనసు ఒప్పడం లేదు.
మనం బాగానే ఎంజాయ్ చేసామే. పాపం రాధ ఒకటే కాటేజ్ లో ఉంది.
మనం ఏం చేస్తామే, ఉదయం రాగానే తలనొప్పని కాటేజీలో పడుకుంది. ఇప్పటికైనా తగ్గిందో లేదో రండి చూద్దాం.
పదండి చూద్దాం.
రాధా,
ఓకే రాధా, నేను మళ్ళీ కలుస్తాను, బాయ్.
ఏమిటి రాధా ఇది? నీకు తలనొప్పని చెప్పి మాతో రాకుండా ఉన్నది?
తను బాయ్ ఫ్రెండ్ తో గడపడానికి అనుకుంటాను.
ఏ రాధా, అంటే తలనొప్పని చెప్పింది అబద్ధం అనమాట.
సారీ సీత, ఏదో తను కూడా ఇక్కడికి వచ్చాడు, అతనితో గడపడానికి చిన్న అబద్ధం చెప్పి.
షటప్! చిన్న అబద్ధం పెద్ద అబద్ధం అని చెప్పి సమర్థించుకోవాలని చూస్తున్నావా?
సీత,
మీ అందరికీ తెలుసు అబద్ధం చెప్పే మనిషి నేను హేట్ చేస్తానని.
ఫోన్లేవే, కారణం అర్థమైంది కదా.
కారణం ఏదైనా కావచ్చు, పరిస్థితులు ఏమైనా రావచ్చు, అబద్ధం చెప్పే మనిషిని నేను క్షమించలేను. అలాంటి వాళ్ళతో స్నేహమే కాదు, ఎలాంటి బంధాన్ని భరించలేను. ఇది చెప్పిన అబద్ధానికి పనిష్మెంట్ గా దీన్ని ఇక్కడ వదిలేసిపోదాం, పదండి.
సీత, నేను చెప్పేది వినవే.
ఏమిటి, రేపటికి వీసా దొరకడం కష్టం అవుతుందా? అదేమిటయ్యా, ఎల్లుండి నేను జపాన్ బయలుదేరి వెళ్ళాలి. All right all right.
ఏమిటి సార్, ఏమైనా ప్రాబ్లమా?
అదేనయ్యా, కొత్తగా మనం స్టార్ట్ చేయబోయే ఫ్యాక్టరీ మెషినరీ విషయంలో ఎల్లుండికి నేను జపాన్ ట్రిప్ పెట్టుకున్నాను. రేపటికల్లా వీసా దొరకడం కష్టమని ఆ ట్రావెలింగ్ ఏజెంట్ ఒకటే గొడవ. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఆ మాత్రం దానికి అలా వర్రీ అయిపోతారు ఎందుకు సార్? ఐదు నిమిషాల్లో మీ వీసా సంగతి నేను తేల్చేస్తానుగా. Please follow this file.
Okay.
Okay sir, passport visa గురించి మీరు ఏం వర్రీ అవ్వక్కర్లేదు. Everything is arranged.
My God, ఈ కాసేపట్లో ఈ సమస్యను ఎలా పరిష్కరించావయ్యా?
ఏముంది సార్, టూరిజం మినిస్టర్ గారి మేనల్లుడు ఎప్పటి నుంచో మన కంపెనీ ఏజెన్సీ అడుగుతున్నాడు. ఈ విషయం చెప్పి కొంచెం దువ్వాను, పని అయిపోయింది.
<laughs> కృష్ణ, నీలాంటి వాడు ఒక్కడుంటే చాలయ్యా. కోట్లు పెట్టుబడి పెట్టిన వ్యాపారమైనా కళ్ళు ముసుగు చేయొచ్చు. ఆ బైది బాయ్, ఈ ట్రిప్ ముగించుకొచ్చేసరికి నాకు నెల రోజులు పడుతుంది. ఈ లోపుగా బిజినెస్ వ్యవహారాలు, ఆఫీస్ వ్యవహారాలు నువ్వే చూసుకో. చెక్కుల మీద సంతకాలు పెట్టాను. ఆఫీస్ ఖర్చులకు ఎంత కావాలో అంత ట్రా చేసుకో.
అలాగే sir. Wish you happy and successful trip.
Thank you, thank you very much.
మా అమ్మాయి అరుణ బిఏ పాస్ అయింది. ఇంటి పని వంట పని అంతా చేత ఉంది.
ఏది చేతనైనా ఏది చేత కాకపోయినా మా అబ్బాయి ఇష్టపడ్డమే ముఖ్యమండి. మా అబ్బాయికి నచ్చితే ఆ పిల్ల ఆడపిల్ల అయినా సరే, లేక ఆడ గాడిద పిల్ల అయినా సరే ఇచ్చి పెళ్లి చేసేస్తాను. అబ్బాయి ప్రశ్నలే.
మీకు పాటలు ఏమైనా వచ్చా?
వచ్చండి.
డాన్స్?
రాదండి.
రసగుల్లా చేయడం వచ్చా?
అవంటే నాకు మహా ఇష్టం అండి, అందుకనే అడుగుతున్నాడు.
సరిగ్గా చేయటం రాదండి, నేర్చుకుంటాను. చూడండి పెళ్లి కొడుకు గారు, మా స్నేహితురాల్ని మీరు ప్రశ్నలు అడిగారు, మరి దాని తరపున నేను మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడగొచ్చా?
మధ్యలో ఈ పిల్ల ఎవరు ప్రశ్నలు అడగడానికి?
నేనెవరైతే ఏమిటండి, మీ అబ్బాయి ప్రశ్నలు అడగడంలో తప్పు లేనప్పుడు అమ్మాయి తరపున నేను అడగడంలో తప్పేమిటి?
అడగనే నాన్న, నాకేమన్నా భయమా?
అవునవును, మనకేం భయం, అడుగు.
మా అరుణ్కి పాట డాన్స్ వచ్చా అని అడిగారు, మరి పెళ్ళయ్యాక ఆమె చేత మ్యూజికల్ నైట్స్, డాన్స్ ప్రోగ్రామ్స్ అలాంటివి ఏమైనా పెట్టిస్తారా?
ఏ అవేం పెట్టించకపోతే అడగకూడదా?
ఆ మరేం కాదు, మీకొచ్చే జీతానికి భారీ ఎత్తున పెద్ద థియేటర్లు బుక్ చేసి దాని చేత ప్రోగ్రామ్స్ ఇప్పించలేరు కదా అని అలా అడిగాను అంతే. అవును, మీ కరాటే వచ్చా?
రాదు, నేర్చుకోను కూడా.
మీరు క్రికెట్ ఆడతారా?
ఆడను, కావాలంటే చూస్తాను.
రేపు పెళ్ళాన్ని ఎవరైనా ఏడిపిస్తుంటే రక్షించుకోవడానికి కరాటే గాని పెళ్ళాం సరదాగా చూడాలంటే ఆడడానికి క్రికెట్ కూడా రాదు.
ఏమిటండి ఈ పిల్ల ఎవరినో తీసుకొచ్చి అర్థం లేని ప్రశ్నలు అడిగిస్తున్నారు?
ఇవి అర్థం లేని ప్రశ్నలు కావు, మీరు అర్థం చేసుకోలేని ప్రశ్నలు. పశువులు సంతలోకి వచ్చినట్టు పెళ్లి చూపుల పేరుతో పెళ్లి కూతురు ఇంటికొచ్చి తలా తోకలేని ప్రశ్నలు వేసి ఆ పిల్లను బాధ పెట్టి ఆ తర్వాత తీర్పిచ్చే జడ్జి గారులాగా మీరు జడ్జిమెంట్ ఇవ్వడం సాంప్రదాయం కావచ్చేమో గాని సంస్కారం మాత్రం కాదు.
అమ్మా సీత, నువ్వు ఊరుకోమ్మా.
ఎందుకు ఊరుకోవాలి బాబాయ్ గారు? మన అమ్మాయి ఎలాంటిదని వాళ్ళు తెలుసుకోవడానికి ప్రయత్నించినప్పుడు వాళ్ళ అబ్బాయి ఎలాంటి వాడో తెలుసుకోవడానికి మనం ఎందుకు ప్రయత్నించకూడదు?
అమ్మమ్మమ్మమ్మమ్మ, నీలాంటి పిల్ల ఈ పిల్లకి స్నేహితురాలంటే ఈ అరుడు కూడా ఆటం బాంబు ఆడదన్నమాట. ఈ పిల్లను పెళ్లి చేసుకున్న మరుక్షణం నా కొడుకు మతిస్థిమితం లేకుండా రోడ్ల వెంబడి తిరగాలి, వాడి వెంట నేను తిరగాలి. వద్దు వద్దు.
చూడండి, పెద్దవారు మీకు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదనుకుంటాను. ఆడదంటే అమ్మకానుకున్న ఆట వస్తువు అనుకోకండి. వచ్చి చూసి పరీక్షించి పరిశీలించి మీ ఇష్టాయిష్టాలు చెబితే తలదించుకోవడానికి ఈ కాలపు ఏ ఆడపిల్ల సిద్ధంగా ఉండదని గుర్తుంచుకోండి.
నువ్వెన్నైనా చెప్పు సీత, పెళ్లి చూపులకు వచ్చిన అబ్బాయిని అలా ప్రశ్నలు వేయటం పొరపాటు అనిపిస్తోంది.
తన లైఫ్ పార్ట్నర్ గురించి మగాడు ప్రశ్నలు వేసినప్పుడు ఆడది మాత్రం ప్రశ్నలు ఎందుకు వేయకూడదు?
ఆడపిల్లల వైపు నుంచి ప్రశ్నలు వేయడం మొదలు పెడితే అబ్బాయిలు పారిపోతారే పెళ్లి చేసుకోకుండాను.
సరే, పెళ్ళన్నది ఆడదానికి ఎంత అవసరమో మగవాడికి అంత అవసరమే. కనుక ఎవరు ఎంతకాలం అని పెళ్లి చేసుకోకుండా పారిపోతారు?
దాని పెళ్లి చూపులప్పుడు నువ్వు అలా మాట్లాడావు, రేపు నీ పెళ్లి చూపులప్పుడు ఏం చేస్తావే?
ఆడది మగాడి ముందు బలి కోసం ముస్తాబైన గొర్రె పిల్లలా తల ఉంచుకుని కూర్చోవడం ఇవన్నీ నా విషయంలో కుదరదు.
మరి నీ పెళ్ళెలా చేసుకుంటావే?
అదే సస్పెన్స్. నేనెలా పెళ్లి చేసుకుంటాననేది త్వరలోనే మీకు తెలుస్తుంది.
అబ్బాయి ఎక్కడేమిటి చూసారా? ఎవరో అమ్మాయి మొగుడు కావాలి అని పేపర్లో వేసిందిరా.
మూడు కావాలా? ఆవేశపడకండి రా, పేపర్ చెరిగిపోతుంది. వాడు చదువుతానంటున్నారుగా, రే ముసలాడ చదువు.
మొగుడు కావాలను, అనేక లక్షల ఆస్తికి వారసురాలు, కోటీశ్వరుని ఏకైక కుమార్తెనై, అందం చదువును నాకు మొగుడు కావాలి, అన్నింటిలోనూ నాకంటే ఎక్కువ అర్హతలు గల వ్యక్తి నేను ఎన్నుకోదలిచాను. చదువు, అంతస్తు, ఆస్తి, అందం, పేరు ప్రతిష్టలు కలిగిన ఉత్సాహవంతులైన యువకులు నేను చేసే ఇంటర్వ్యూకి హాజరు కావచ్చు. ఇంటర్వ్యూ జరిగే స్థలం తాజ్ హోటల్, రూమ్ నెంబర్ మూడు వందల ఇరవై ఒకటి. సమయం శుక్రవారం సాయంత్రం ఐదు ఏడు గంటల మధ్య. పైన పేర్కొన్న అర్హతలు కలిగిన ఎవరైనా హాజరు కావచ్చు. ఇట్లు సీత ఎంఏ.
చూస్తుంది సీతో పీతో ఈ పిల్ల చాలా పెద్ద క్యాండిడేట్లో ఉంది గురు.
అది ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ చూస్తుంటే ఆ నేపాల్ మహారాజు కొడుకొచ్చినా సెలెక్ట్ చేసుకోదనిపిస్తుంది.
మనబోటి వాళ్ళు ఎవరూ లాభం లేదురా. ఆ అమ్మాయికి నచ్చాలంటే ఏ అమెరికా ప్రెసిడెంటో ఇంగ్లాండ్ ప్రైమ్ మినిస్టర్ అయి ఉండాలి.
నాన్సెన్స్. దీని చేత సెలెక్ట్ కాబడ్డానికి ఎక్కడి నుంచో రావాలా? మనం వెళ్ళినా చాలు సెలెక్ట్ కావచ్చు.
కబుర్లు చెప్పడం కాదు గురు, దమ్ములుంటే వెళ్ళి ఆమె చేత సెలెక్ట్ అనిపించుకో, నీకే తెలుస్తుంది.
దమ్ముకటే చాలదురా, సొమ్ములు కూడా ఉండాలి ఇలాంటివన్నీ పడగొట్టడానికి.
అలాంటివి ఏమీ అక్కర్లేదు, పర్సనాలిటీ మాట ఉంటే చాలు. ఇలాంటి వాటిని ఈజీగా పడగొట్టచ్చు.
అంత తేలిగ్గా చెబుతున్నావు, ఆ ఇంటర్వ్యూకి వెళ్ళి సెలెక్ట్ అయ్యా చూద్దాం.
Okay, thousand rupees bet. నేను వెళ్ళి ఈ అమ్మాయి ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి వస్తాను.
Okay,
But one condition.
ఏమిటది?
నేను పందెం కోసమే వెళుతున్నాను తప్ప ఆ పిల్లని పెళ్లి చేసుకోవడానికి మాత్రం కాదు. కనుక ఈ పిల్ల నన్ను సెలెక్ట్ చేసుకున్నట్టుగా ప్రూవ్ చేసుకుని ఆ తర్వాత నీలాంటి దాన్ని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదని దాని మొహం మీద చెప్పేసి వస్తాను.
Okay,
Done.
Next.
May I come in?
Yes, come in.
Hello.
Hello, take you seat.
Thank you.
ఏమిటి ఇలా వచ్చారు?
ఇంటర్వ్యూలో ఏదో గొప్ప క్వశ్చన్ ఉంటాయి అనుకున్నానే, మొట్టమొదటే వేశారు డెత్ క్వశ్చన్.
డెత్ క్వశ్చనా?
అంటే చచ్చు ప్రశ్న. బాంబేలో బాంద్రాలో బ్యూటీ క్వీన్ రెస్టారెంట్ లో కూర్చుని బ్రేక్ఫాస్ట్ తింటూ పేపర్ తిరిగేశాను. అందులో మీ ఇంటర్వ్యూ అడ్వర్టైజ్మెంట్ చూసి ఇంట్రెస్టింగ్ అనిపించి కలకత్తా ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకుని ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన వ్యక్తిని ఇంటర్వ్యూకే వచ్చానని తెలుసుకోకుండా ఎందుకు వచ్చారని అడగటం డెఫినెట్ గా డెత్ క్వశ్చనే. Am I correct?
Yeah, you are correct. I'm sorry. మీరేం చేస్తుంటారు?
ఏం చేస్తుంటారు అనే కంటే ఏం చేయగలరు అని అడగండి. ఎందుకంటే నేను చేయలేదంటూ ఏమీ లేదు. స్టేట్స్ లో టెక్స్టైల్ బిజినెస్, జపాన్ లో ఎలక్ట్రానిక్ బిజినెస్, స్విస్ బ్యాంక్ లో మనీ ట్రాన్సాక్షన్, ఇంగ్లాండ్ లో ఎక్స్పోర్ట్ బిజినెస్. I'm sorry, నా క్వాలిఫికేషన్స్ అన్నీ చెప్పాలంటే ఒక ఫుల్ డే పడుతుంది. By the by, my name is Krishna.
Glad to meet you. అన్నట్టు నేను అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిన పేపర్లోనే మరొక ఆరు పెళ్ళిళ్ళ అడ్వర్టైజ్మెంట్స్ వచ్చినాయి. అక్కడికి వెళ్లకుండా ఇక్కడికే ఎందుకు వచ్చారు?
ఇది ఒక ఫూలిష్ క్వశ్చన్. That means చవట ప్రశ్న. మిగతా అడ్వర్టైజ్మెంట్స్ అన్ని వాళ్ళ పేరెంట్స్ ఇచ్చారు, ఇదొక్కటే ఇండివిజువల్ గా ఇచ్చారు. అందుకే తమాషాగా థ్రిల్లింగ్ గా ఉండి ఫ్లైట్ ఇటు పక్కకు మళ్లించాను.
ఆహా, మీకు ఏ ఏ భాషలు వచ్చా?
నాకు చాలా వచ్చు అనుకోండి. ఇంతకీ మీకేం వచ్చో చెప్పండి.
తెలుగు, ఇంగ్లీష్, కాస్త హిందీ.
That's all? అంతేనా? నాకు ఫ్రెంచ్ వచ్చు. ఫెర్నాష్ ఇష్కోలా డిషికా అంటే ఫ్రెంచ్లో మీరు కులాసాగా ఉన్నారా అని. చైనీస్ వచ్చు, చింగ్ చాంగ్ చింగ్ మిన్ అంటే మీరు చాలా అందంగా కనిపిస్తున్నారు అని. జాపనీస్ వచ్చు, ఓషియో ఖుష్బు బుషు అంటే నా గురించి మీకు చాలా తక్కువ తెలుసు అని. ఇలాగే ఆల్మోస్ట్ వరల్డ్ లాంగ్వేజెస్ అన్ని కవర్ చేశాను.
ఫ్యాంటాస్టిక్. మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్?
మా ఫాదర్ రాగరాజు అంటే junior Tyagaraju, a great singer. ఆయన అమెరికాలో ప్రోగ్రామ్స్ ఇస్తూ ఉంటే లండన్ నుంచి దొరలు స్పెషల్ ఫ్లైట్స్ లో వస్తుండేవారు.
ఇక మా mummy Bombay ladies federation secretary, Delhi social service league president. ఆవిడ a lady in the society, tomorrow's woman అనే పెద్ద పెద్ద గ్రంథాల్ని ఏమీ తోచనప్పుడు రాసి పారేశారు. వాటిని మిగతా భాషల్లోకి అనువదించారు కూడా, I mean translate చేశారు కూడాను. మీరు చదవలేదా? ఇక మా బ్రదర్ ఐఏఎస్, వాడు పుస్తకాల్లో పుట్టి పుస్తకాల్లో పెరిగి ఫ్యూచర్లో పుస్తకాల్లోనే చావచ్చు, అంతలా స్టడీ చేస్తుంటాడు.
మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నాకు నచ్చింది, మీరు కూడా నచ్చారు.
ఆల్ రైట్, కాకపోతే పెళ్లి కొడుకుని ఎలా సెలెక్ట్ చేసుకోవడంలో మీ ఉద్దేశం ఏమిటి?
ఈ డ్రెస్ చాలా బాగుంది, ఎక్కడ కొన్నారు?
అర డజన్ షాపులు తిరిగి తిరిగి కష్టపడి మరీ సెలెక్ట్ చేసుకున్నాను. బాగుండకేం చేస్తుంది?
ఆఫ్టర్ ఆల్ సిక్స్ మంత్స్ కట్టుకుని అవతల పారేసే ఒక డ్రెస్ కోసం అర డజన్ షాపులు తిరిగి ఎంతో కష్టపడి సెలెక్ట్ చేశానంటున్నారు. అలాంటిది జీవితాంతం నేను కట్టుకునే భర్తని ఇలా సెలెక్ట్ చేసుకోవడంలో తప్పే ఉంది.
మీరు చెప్పింది రీజనబుల్ గానే ఉంది. కాకపోతే నేను కూడా అమ్మకానికి పెట్టిన బొమ్మను కాదు, సంతలో ఉన్న జంతువును కాదు, షాపులో ఉన్న షర్టును కాదు. కనుక మీరు సెలెక్ట్ చేసుకున్నా నేనెందుకు ఒప్పుకోవాలి?
మిస్టర్ కృష్ణ, మీరు పొరపాటు పడుతున్నారు. ఈ భర్తల సెలెక్షన్ అనేది పురాణాల్లో ఉంది, పురాతన కాలంలోనూ ఉంది. స్వయంవరంలో సీత రాముణ్ణి సెలెక్ట్ చేసుకుంది, ద్రౌపది అర్జునుణ్ణి ఓకే చేసుకుంది. ఇంకా ఇవన్నీ చెప్పి మమ్మల్ని బోరు కొట్టించడం ఎందుకు? You are selected.
ఆ పిల్ల నన్ను సెలెక్ట్ చేసుకున్నట్టుగా ప్రూవ్ చేసుకుని ఆ తర్వాత నీలాంటి దాన్ని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదని దాని మొహం మీదే చెప్పేసి వస్తాను. Thank you Sita. నిజంగా నిజాయితీగా మీరు నన్ను ఇష్టపడితే I like you.
I love you. నిజంగా ఈ ఇంటర్వ్యూలో మనం ఒకరి గురించి ఒకరు పూర్తిగా తెలుసుకోలేదేమో అనిపిస్తుంది. మళ్ళీ మళ్ళీ మనం కలుసుకోవాలి, ఒకరిని గురించి ఒకరు తెలుసుకోవాలి.
షూర్. రేపు నైట్ ఫ్లైట్కి నేను ప్యారిస్ వెళ్ళాలి గనక రేపు ఈవినింగ్ నెహ్రూ పార్క్లో మనం కలుసుకుందాం. Okay,
okay,
bye.
Bye. నేను అనుకున్న విధంగానే అందరికంటే గొప్పవాణ్ణి స్వయంవరంలో సెలెక్ట్ చేసుకున్నాను. That is Sita.